హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakshmi Reddy. Welcome back to Brown Bull Films. So ఇవాళ 14th episode గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఇక్కడ చూసుకున్నట్టయితే వర్తి అండ్ అన్వర్తి అనే టాస్క్ అయితే పెట్టినారు. సో వాళ్ళు ఎందుకు వర్తి అని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి. అన్వర్తి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ట్యాగ్ ఇచ్చేసి వాళ్ళు ఎందుకు అన్వర్తి అనేది చెప్పాలన్నమాట. సో నెక్స్ట్ తీసుకున్నట్టయితే హరీష్ మరియు దివ్య నిఖిత గారు అయితే ఈ ఎపిసోడ్లో ఇరగదీశారనిపించింది నాకు. సో దాని గురించి మాట్లాడుకుందాం. ఇంకోటి ఏంటంటే దాలియా అయితే హరీష్ మీద చాలా పెద్ద నింద అయితే వేస్తుంది. సో అదేంటనేది మనం ఎపిసోడ్లో మాట్లాడుకుందాం అనమాట. సో క్విక్గా మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్లోకి వెళ్ళిపోగానే ఇంట్రోస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. So jury members and anchors Sreemukhi అయితే స్టేజ్ మీద ఉండేసి కంటెస్టెంట్స్కి చెప్తారనమాట. ఏంటంటే ఇంకొక రోజు మాత్రమే ఉండింది మీకు, ఇవాళ రేపు అంటే టుడే అండ్ టుమారో ఈ రెండు రోజులు మాత్రమే ఉంటుంది ఆపర్చునిటీ. సో మీరు ప్రూవ్ చేసుకోవాలన్న సెన్స్లో మాట్లాడతారనమాట. తర్వాత ఫైనల్గా శ్రీముఖి అంటుందన్నమాట, ఏమంటే సో ఓట్స్ని బట్టి ఎవరైతే ప్రేక్షకులు వేస్తారో ఓట్స్ ప్లస్ జ్యూరీ మెంబర్స్ యొక్క డెసిషన్ బట్టి డిసైడ్ అవుతారు ఎవరు బిగ్ బాస్ హౌస్లోకి పోవాలని చెప్తుందనమాట. మనం ముందు నుంచి మాట్లాడుకున్నట్టే సో మేబీ జ్యూరీ యొక్క ఏమంటారు చాయిస్ వస్తుందని మనం ముందు నుండి అనుకుంటూనే ఉన్నాం కదా. సో మేబీ ఇది రావచ్చు అనిపించింది అనమాట. సో ఇక్కడ మనం ఇంట్రోస్ అయిపోయినాయి కదా, వాళ్ళు ఆల్రెడీ చెప్పేస్తారనమాట. చెప్పేసిన తర్వాత వర్తి అన్వర్తి అనే టాస్క్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో వర్తి అన్వర్తిలో వాళ్ళు ఎందుకు వర్తి అని వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలా, ఎదుటి వాళ్ళు ఒకరు, సో వాళ్ళు ఎందుకు అన్వర్తి అనేది చెప్పుకోవాలన్నమాట. సో ఇక్కడ ఫస్ట్ హరీష్ గారిని అయితే పిలుస్తారు. సో హరీష్ గారు ఎందుకు పిలిచారంటే తను ఫేస్ టు ఫేస్ మాట్లాడతాడని పిలిచారనమాట. సో హరీష్ అయితే వచ్చాడు. హరీష్ ఫస్ట్ షకీబ్ని సెలెక్ట్ చేసుకుంటాడు. షకీబ్ని సెలెక్ట్ చేసుకుని రీజన్ కూడా ఇస్తాడు అనమాట. ఏంటంటే తను చెప్తాడు, మనం ముందు నుంచి ఏదైతే మాట్లాడుకుంటున్నామో అదే చెప్తాడు అనమాట. తన ఆడిషన్స్లో ఏదైతే ఇచ్చాడో అంటే ఫోన్ పగలగొట్టడం కానీ, సాయి కిరణ్ దగ్గర తను నాకు ఒక్క ఛాన్స్, ఆ వ్యాక్సిన్ టాస్క్ దగ్గర ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పడం కానీ, ఆ డిస్పరేట్ లేదని చెప్తాడు అనమాట. ఎస్, నాకు కూడా వ్యాలిడ్ రీజనే అనిపించింది. సో అప్పుడు తప్ప ఇప్పటి వరకు ఇంకా తనలో ఆ కసి చూడలేదని హరీష్ చెప్తాడనమాట. సో నాకు గుడ్ వ్యాలిడ్ రీజన్ అనిపించింది అనమాట. సో నెక్స్ట్ తీసుకున్నట్టయితే షకీబ్ను తను ఎందుకు వర్తి అనేది చెప్పుకోవాలా, అన్వర్తి క్యాండిడేట్ గురించి కూడా చెప్పాలా. హరీష్ అయితే తను వర్తి ఎందుకు అనేది మొత్తం క్లియర్గా చెప్తాడు. నాకైతే గుడ్ వ్యాలిడ్ అనిపించింది అనమాట. సో తన గురించి తను బాగానే ప్రొజెక్ట్ చేసుకున్నాడు. ఇక్కడ చూసుకున్నట్టయితే షకీబ్ హరీష్నే పిలుస్తాడు అనమాట. తను ఎందుకు వర్తి అనేది చెప్తాడు, ఇప్పటి వరకు ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్తాడు అనమాట. బట్ నాకైతే ఎక్కడ అనిపించలేదు. వాళ్ళు తను అంటాడు నేను ఇప్పుడే పికప్ అవుతున్నానని చెప్తాడు అనమాట.
సో ఇక్కడ ఇంకా లేదు, ఇంకా 2 ఎపిసోడ్లే ఉన్నాయి, ఏముంటుంది ఇంకా ప్రూవ్ చేసుకోవడానికి అనిపించింది నాకు. సో హరీష్ని పిలుస్తారనమాట. హరీష్ని పిలిచి హరీష్కు రీజన్ చెప్తాడనమాట. నాకు ఇక్కడ ఏమనిపించిందంటే ఒకానొక టైంలో సో హరీష్ తోటి డిబేట్ చేయడానికి బాగానే ట్రై చేసినట్టు అనిపించింది అనమాట. బట్ అందరికీ తెలుసు కదా హరీష్తో డిబేట్ చేయడం అంత ఈజీ కాదనేసి. సో ఇక్కడైతే హరీష్కి అయితే అన్వర్తి ఇచ్చాడు. సో నెక్స్ట్ మనీష్ గారిని పిలుస్తారనమాట జడ్జెస్. మనీష్ వస్తాడు. మనీష్ వచ్చి ప్రసన్నకి ఇస్తాడు అన్వర్తి అనేది. నేను ఇక్కడ షాక్ అయ్యాను అనమాట. ఆ రీజన్ కూడా నచ్చలేదు నాకు, తను మనీష్ చెప్పిన రీజన్ కూడా నచ్చలేదు. ఏంటంటే సో తను అంటే టాస్క్లు గెలవడం ముఖ్యం కాదు, సో డిబేట్ చేయడం ముఖ్యమన్న సెన్స్లో మాట్లాడతాడు. కానీ ఇక్కడ నాకేమనిపించింది, తను already 2 times super star MVP గెలిచాడు. సో తను మాట్లాడే పద్ధతి కానీ తను ఉండే తీరు కానీ నిజాయితీగా ఉన్నాడు అనిపించింది అనమాట. బట్ మనీష్ ఎందుకు ఇచ్చాడో నాకు అర్థం కాలేదు. బట్ ఇక్కడ నాకైతే మనీష్ డెసిషన్ అయితే నచ్చలేదు. సో ఇక్కడ తర్వాత ప్రసన్న వస్తాడు అనమాట. ప్రశాంత్ వస్తాడు. ప్రశాంత్ అక్కడే ఉంటాడు కదా, తన గురించి చెప్తాడనమాట. తను గెలిచిన టాస్క్ల గురించి, తన బిహేవియర్ గురించి చెప్తాడు, ఎందుకు వర్తి అనేది ప్రూవ్ చేసుకుంటాడు అనమాట. సో నెక్స్ట్ చూస్తే అన్వర్తి ఇవ్వాలన్నమాట. సార్ తను ఏంటంటే అన్వర్తి తను ఎవరికి ఇస్తాడంటే షకీబ్కి ఇస్తాడు అన్వర్తి, కరెక్ట్. షకీబ్కి ఇచ్చాడనమాట. షకీబ్కి ఇచ్చిన రీజన్ ఏంటంటే రేస్లో వెనక పడిపోయాడని ఇస్తాడనమాట. నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను ఇది, ఎందుకంటే మిగతా వారితో పోలిస్తే తను కొంచెం బ్యాక్ సైడే ఉన్నాడు అనిపించింది అనమాట రేస్లో. సో తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఆల్రెడీ షకీబ్ ఇచ్చేసాడు కాబట్టి తర్వాత కల్కిని పిలుస్తారు. కల్కి అయితే డిమాన్ పవన్కి ఇస్తుంది. రీజన్ వచ్చేసరికి ఏమంటారు చెప్తుంది అనమాట, ప్రాపర్గా మాట్లాడలేకపోవడం ఇవన్నీ క్లియర్గా చెప్తుంది అనమాట. సో ఇక్కడ కల్కి తను ప్రూవ్ చేసుకోవాలి కదా, వర్తి అని ప్రూవ్ చేసుకోవాలి కదా. ఇక్కడ ఏం చెప్తుందంటే ఇప్పటి వరకు వేరు, ఇప్పటి నుంచి ఇంకో కల్కిని చూస్తారన్న సెన్స్లో మాట్లాడుతుంది అనమాట. నాకేమనిపించిందంటే ఇక్కడ ఇంకా చూపించడానికి ఏం లేదు, ఎందుకంటే ఇంకా 2 ఎపిసోడ్సే ఉన్నాయి. సో మోస్ట్లీ ఇప్పటి వరకు ఎవరైతే బాగా ఆడారో వాళ్ళు మాత్రం వెళ్తారనిపించింది. ఈవెన్ దో ఇప్పుడు ఈ 2 ఎపిసోడ్లు పెర్ఫామ్ చేసినా కానీ అంత ఇంపాక్ట్ ఉండదు అనిపించింది అనమాట నాకు. చూద్దాం ఎలా ఉన్నది అనేది. సో ఇక్కడైతే డిమన్ పవన్ ఉన్నాడు కదా, డిమన్ పవన్ మళ్ళీ షకీబ్కి ఇస్తాడనమాట. సేమ్ రీజన్ చెప్పి ఇస్తాడనమాట. నాకు ఇక్కడ డిమన్ పవన్ చెప్పిన రీజన్ కూడా నచ్చలేదు, ఎందుకంటే ఆల్రెడీ మేబీ తన పాయింట్లు ఆల్రెడీ అయిపోయి ఉండొచ్చు. సో అందుకని డిమన్ పవన్ తన రీజన్ కూడా నచ్చలేదు అనమాట నాకు. మనీష్ గారిది నచ్చలేదు, డిమన్ పవన్ది నచ్చలేదు అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఇది బోర్ కొడుతుంది అని చెప్పేసి బిగ్ బాస్ టీం వాళ్ళు మళ్ళీ టాస్క్ని అయితే ఇంట్రడ్యూస్ చేసినారు. సో సెంటర్లో అయితే కొన్ని స్క్వేర్ బాక్సెస్ అయితే పెడతారు, అది లైటింగ్ అంతా పెట్టినట్టున్నారు. సో నవదీప్ గారు చెప్పినట్టు ఈ టాస్క్ పేరు ఉస్కో అంటే డిస్కో టాస్క్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే కింద లైటింగ్స్ ఉంటాయి, సో స్క్వేర్ బాక్స్లో ఉంటారు.
ఒకరు ఇంకొకరిని ఛాలెంజ్ చేయాలన్నమాట. గెలిచిన వాళ్ళు వాళ్ళ స్క్వేర్ బాక్స్ను ఆక్యుపై చేస్తారు. అలాగా ఎవరైతే ఫైనల్గా ఎవరికైతే గెలుస్తారో వాళ్ళు వర్తబుల్ అనిపించింది. నాకు ఈ టాస్క్లో ఏమనిపించిందంటే లాస్ట్లో ఎవరుంటారో వాళ్ళు అదృష్టవంతులు అనిపించింది. ఎందుకంటే ఒకవేళ గెలిస్తే ఇప్పుడు ఏంటంటే మిగిలిన వాళ్ళందరూ మిగతా వాళ్ళందరినీ ఓడించుకుంటూ వస్తారు కదా, ఫైనల్లో లాస్ట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ ఒక్కరిని ఓడించి గెలిచేస్తారు, ఈజీ అయిపోతుంది అనిపించింది అనమాట. సో ఇక్కడ ఇది కూడా లక్ బేస్డ్ అనమాట. లాస్ట్ ఎవరుంటే వాళ్ళు గెలిచే chances are very high. So next చూసుకున్నట్టయితే ఈ టాస్క్ అయితే స్టార్ట్ అవుతుంది. ఉస్కో అంటే డిస్కో టాస్క్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇందులో ఫస్ట్ దివ్య గారిని టాస్క్ స్టార్ట్ చేయమంటారు. తను వచ్చేసి ప్రియాని సెలెక్ట్ చేసుకుంటుంది అనమాట. మంచి స్ట్రాటజీ తోటి సెలెక్ట్ చేసుకుంది. ఎందుకంటే ఇప్పటివరకు ప్రియా చూసుకున్నట్టయితే టాస్క్లలో కానీ మాట్లాడడంలో కానీ కొంచెం బాగా చేసింది అనమాట. సో తన మీద గెలిస్తే కొంచెం కంటెంట్ రావచ్చు అని దివ్య గారు అనుకొని ఉండొచ్చు, మేబీ అందుకే తీసుకున్నారేమో. సో రీజన్ కూడా అదే చెప్తుంది, తన మీద గెలిస్తే కొంచెం మజా వస్తుంది అన్న సెన్స్లో మాట్లాడుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే టాస్క్ అయితే స్టార్ట్ అవుతుంది. వీరిద్దరి మధ్య రివర్స్ పిరమిడ్ను నిర్మించాలన్నమాట. గ్లాసెస్ ఉంటాయి, తర్వాత స్టిక్ పెట్టాలి, మళ్ళీ స్టిక్ మీద మళ్ళీ గ్లాసెస్ పెట్టాలి. అలాగా 7 గ్లాసెస్ వచ్చేంత వరకు చేయాలన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే కొంచెం ప్రియా గారి వల్ల కన్ఫ్యూజ్ లేకపోతే టెన్షన్ పడినట్టు అనిపించింది. దివ్య గారు అయితే సూపర్ అంటే సూపర్. ఎందుకంటే తను చాలా నిదానంగా నింపాదిగా చాలా క్లియర్గా పెట్టిందన్నమాట. ఏమంటారు ఆ గ్లాసెస్. సో ఈ టాస్క్లో అయితే దివ్య గారు అయితే గెలుస్తారు. సో ప్రియా అయితే ఓడిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ దివ్య శ్రేయాని సెలెక్ట్ చేసుకుంటుంది అనమాట. సో శ్రేయ తోటి దివ్యకు శ్రేయకు ఫజిల్ టాస్క్ అయితే జరుగుతుంది. బిగ్ బాస్ అగ్నిపరీక్షలోగా అయితే ఇస్తారు. దివ్య ఈ టాస్క్లో కూడా గెలుస్తుంది అనమాట. శ్రేయ అయితే చాలా స్లోగా ఫజిల్ కూడా కంప్లీట్ చేయలేని సిచ్యువేషన్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఈ టాస్క్లో కూడా దివ్య గెలుస్తుంది అనమాట. ఇక్కడ మనం స్టార్టింగ్లో ఏంటంటే ఒక విషయం చెప్తారు జూరి నవదీప్ వాళ్ళు ఏం చెప్తారంటే, ఒకవేళ మీరు ఒకళ్ళ మీద గెలిచినా, ఇద్దరి మీద గెలిచినా, ముగ్గురు మీద గెలిచినా మీరు కావాలంటే బ్రేక్ తీసుకోవచ్చు, నెక్స్ట్ వాళ్ళు నెక్స్ట్ గేమ్ ఆడతారు అనిపించింది. ఇక్కడ దివ్య నిఖిత గారు మంచి స్ట్రాటజీ చేశారు, ఇద్దరి మీద గెలిచారు. తను నేను ఇక్కడ పాజ్ చేస్తున్నాను అని చెప్పేసి తను వెళ్ళి కూర్చుంటుంది అనమాట. నెక్స్ట్ వేరే వాళ్ళు ఆడాలన్నమాట గేమ్. తర్వాత ఏంటంటే షకీబ్కి చెప్తారు. షకీబు హరీష్ని సెలెక్ట్ చేసుకుంటాడు. ఎందుకంటే తను వర్తే అన్వర్తిలో అన్వర్తి బోర్డు ఇచ్చాడు, నేను తన మీద గెలుస్తానని ఇచ్చాడు అనమాట. కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ అనిపించింది. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళిద్దరికి బాల్స్ టాస్క్ ఇస్తారు. హెడ్ మీద ఒక బౌల్ లాగా ఉంటుంది అనమాట. సో అందులో వాళ్ళు ఒక చేత్తో మాత్రం ఒక చేతికి వాళ్ళు ఏమంటారు తాడు కట్టేస్తారు అనమాట, రోప్ కట్టేస్తారు. సో ఒక చేత్తో బాల్స్ తీసుకొని అందులో ఇలాగ పైకి ఎగరేసి తలతో పట్టుకోవాలన్నమాట. సో ఈ టాస్క్లో అయితే హరీష్ అయితే కిరాక్గా ఆడేశాడు. ఎలా ఆడాడంటే ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ ఆడినట్టు ఆడాడు. అతని గోల్ అయితే ఒకటేనండి, తనైతే బిగ్ బాస్లోకి వెళ్ళడానికి ఫుల్గా ప్రిపేర్ అయ్యి వచ్చాడు. గేమ్స్ కూడా అలాగే ఆడుతున్నాడు, మాటలు కూడా అలాగే మాట్లాడుతున్నాడు. చాలా కరుగ్గా, చాలా రఫ్గా మాట్లాడుతున్నాడు. తనతో డిబేట్ గెలవడం అనేది అసంభవం నాకు అనిపించింది ఇవాళ ఎపిసోడ్ చూసిన తర్వాత. సో ఈ టాస్క్లో అయితే హరీష్ అయితే గెలిచాడు కదా, చెప్పాం కదా. నిన్న ట్యాగ్స్ ఇచ్చారు కదా, డమ్ అనే ట్యాగ్. ప్రాపర్గా డమ్ అనే ట్యాగ్ అనేది షకీబ్కి అయితే వర్తబుల్ అవుతుంది అనిపించింది నాకు. సో ఇక్కడ హరీష్ అయితే గెలిచాడు అనమాట. నెక్స్ట్ హరీష్ ఏంటంటే నాగాని ఛాలెంజ్ చేస్తాడు. సో నాగా ఆల్రెడీ 2 స్టార్స్ వచ్చినాయి కదా, నేను నాగాతో ఆడతానని నాగాతో ఛాలెంజ్ చేస్తాడు అనమాట. సో ఇక్కడ తీసుకున్నట్టయితే నాగాతో వచ్చేసరికి మనకు ఒక వాటర్ అది ఉంటుంది అనమాట, వాటర్ ట్రే ఉంటుంది, గ్లాస్ ట్రే అనమాట. అందులో ఒక బౌల్ పెడతారు, ఆ బౌల్ కొన్ని వాటర్ ఉంటాయి అనమాట. వీళ్ళిద్దరికి గ్లాస్లో రెడ్ కలర్లో కూడా లిక్విడ్ ఇస్తారు. ఎవరు పోసినప్పుడు, లిక్విడ్ పోసినప్పుడు అది మునిగిపోతుందో వాళ్ళు ఓడిపోయినట్టు, మిగిలిన ఆపోజిట్ వాళ్ళు గెలిచినట్టు అనమాట. సో ఈ టాస్క్లో ఏంటంటే కొంచెం నాగాకు అన్ఫేర్ జరిగింది అనిపించింది నాకు, ఎందుకనేది మాట్లాడతాం. సో ఇక్కడ ఏంటంటే ఇద్దరు స్టార్ట్ చేస్తారనమాట. చాలా పకడ్బందీగా, చాలా క్లారిటీగా స్టార్ట్ చేస్తారు. ఈ టాస్క్లో హరీష్ అయితే స్ట్రాటజీస్ వేయడానికి ట్రై చేశాడు. కొంచెం ఏమంటారు మాటలు కొంచెం పెట్టి తన్ని మిస్లీడ్ చేయడానికి ట్రై చేశాడు. అయినా కానీ నాగా అయితే ఏమంటారు తొనకలేదనమాట. సో ఇక్కడ ఎందుకు చెప్పానంటే లాస్ట్లో మునిగిపోతుంది అనంగా నాగా అయితే లిక్విడ్ పోస్తాడు. లిక్విడ్ పోసిన తర్వాత హరీష్ అయితే కొంచెం పాజ్ ఇస్తాడు అనమాట, పోయాడు, కొంచెం పాజ్ ఇస్తాడు. తనకు మేబీ అయిపోయి అర్థమై ఉండొచ్చు, లైక్ ఇది మునిగిపోతుంది పోయకపోతే అనేసి. తను కొంచెం డిలే అయ్యేవరకు ఏమవుతుందంటే కొంచెం వాటర్ పోయేసి అది మునిగిపోతుంది అనమాట. నాగా అయితే ఓడిపోతాడు, హరీష్ అయితే గెలుస్తాడు అనమాట ఈ గేమ్లో. సో కొంచెం అనిపించింది నాకు, లైక్ కొంచెం డిలే చేయడం వల్ల అది మునిగిపోయింది. తిన్న పాయింట్ సెకండ్స్లో పెట్టుంటే తినిపోసేవాడు, అప్పుడు హరీష్ ఓడిపోయేవాడు, నాగా అయితే గెలిచేవాడు అనిపించింది నాకు. సో మీకేమనిపించిందో కామెంట్ చేయండి. సో ఇక్కడ ఏంటంటే హరీష్ 2 గెలిచాడు, దివ్య నిఖిత 2 గెలిచిందనమాట. సో బోర్డులో అయితే ఇద్దరు సమానంగా ఉన్నారు. మళ్ళీ అగైన్ బిగ్ బాస్ టీం వాళ్ళు మళ్ళీ వర్తి అన్వర్తికి తీసుకొచ్చారన్నమాట. సో ఇందులో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, కల్కి ట్యాగ్ డిమన్ పవన్కి ఇచ్చింది. తర్వాత వచ్చేసరికి డిమన్ పవన్ వచ్చేసరికి షకీబ్కి ఇచ్చేసాడు అని చెప్పాం కదా. షకీబ్ రీజన్ కూడా మనకు నచ్చలేదని చెప్పాం కదా క్లియర్గా. సో నెక్స్ట్ తీసుకున్నట్టే దాలియా. సో మనం స్టార్టింగ్లో మాట్లాడుకున్నాం కదా, దాలియా అయితే హరీష్ గారి మీద చాలా పెద్ద నింద అయితే వేసిందండి. ఇది కరెక్టా కాదనేది మాట్లాడుకుందాం. దాలియా అయితే హరీష్ను డైరెక్ట్గా చెప్పేస్తుంది అనమాట. సో ఇతను బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నాడు, అది నాకు నచ్చలేదు, ఇతను వర్తి క్యాండిడేట్ కాదు, టాప్ 5 క్యాండిడేట్ కాదు అని చెప్తుంది అనమాట. ఇక్కడ షాక్ నేను, ఎందుకంటే సో తను బ్యాక్ బిచ్చింగ్ స్టేజ్ మీద స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడుతున్నాడు, బ్యాక్ బిచ్చింగ్ చేయడం ఏంటి అది ఇది అనిపించింది అనమాట నాకు. తర్వాత జ్యూరీ మెంబర్స్ కూడా సేమ్ క్వశ్చన్, శ్రీముఖి కానీ జ్యూరీ మెంబర్స్ కానీ సేమ్ క్వశ్చన్ దాలియా అని అడుగుతారు. సో దాలియాని ఏమని అడుగుతారంటే, సో మీరు విన్నారా లేకపోతే మిమ్మల్ని అన్నారా అన్న సెన్స్లో మాట్లాడితే నన్ను అనలేదు అన్న సెన్స్లో మాట్లాడుతుంది తను. సో నాకు ఇక్కడ ఏమనిపించిందంటే హరీష్తో పెట్టుకొని డిబేట్లో గెలవడం అనేది అసంభవం. సో గెలవాలి అంటే అడ్డదిడ్డంగా మాట్లాడాలి, తనతోటి వ్యాలిడ్ రీజన్తో మాట్లాడాలి. తను కూడా హరీష్ కూడా ఎలాగంటే అలాగ మాట్లాడు, గౌరవంతో మాట్లాడతాడు అనమాట. తను మేబీ మనిషి కొంచెం రఫ్గా ఉన్నా కానీ కొంచెం మాట అయితే తూలినట్టయితే ఒక్క ఎపిసోడ్లో కూడా లేదు హరీష్తో గెలవాలంటే అంత ఆషామాషి కాదనిపించింది అనమాట. ఇక్కడ తిను మాట్లాడింది కూడా నాకు నచ్చలేదన్నమాట. సో నెక్స్ట్ తీసుకున్నట్టయితే పవన్ కళ్యాణ్ కల్కికి అయితే ఇస్తాడనమాట. కల్కిక పవన్ కళ్యాణ్ కల్కికి కరెక్ట్, పవన్ కళ్యాణ్ కల్కికి ఇస్తాడనమాట. కల్కికి రీజన్ కూడా ప్రాపర్గా చెప్తాడు. సో మాట్లాడడంలో కానీ తన పాయింట్ పెట్టడంలో కానీ కల్కి అయితే వెనకబడిపోయిందని చెప్తాడు. సో వర్తి అనిపించింది అనమాట నాకు. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి శ్రేయ వస్తుంది. శ్రేయ కూడా కల్కికి ఇస్తుంది అనమాట. సో ఇక్కడ మనం ముందు మాట్లాడుకున్నట్టే కల్కి చెప్తుంది అనమాట, ఇప్పటి నుంచి ఒక లెక్క, ఇప్పుడు ఈ తర్వాత నేను ప్రూవ్ చేసుకుంటాను అది ఇది అన్న సెన్స్లో మాట్లాడుతుంది. సో అయిపోయింది ఆల్రెడీ ఎపిసోడ్ అనిపించింది అనమాట నాకు. సో కల్కికి కూడా సేమ్ అదే రీజన్ చెప్తుంది తను, ఎందుకంటే తను శ్రేయ కల్కి వీడియోస్ ఆల్రెడీ చూసినట్టుంది. ఎందుకంటే బయట ఉన్న కల్కికి ఆటలో ఆడుతున్న కల్కికి చాలా డిఫరెన్స్ ఉండింది. జ్యూరీ మెంబర్స్ కూడా మాట్లాడమన్నప్పుడు తన పాయింట్ తను పెట్టలేకపోయింది అన్న సెన్స్లో మాట్లాడుతుంది. నాకు కూడా ఇది గుడ్ అనిపించింది అనమాట. తర్వాత వర్తి అన్వర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ బ్యాక్ టు మళ్ళీ గేమ్కి వచ్చేస్తారనమాట. సో గేమ్లో ఏంటంటే ఇక్కడ హరీష్ గారికి చాయిస్ ఇస్తారు. హరీష్ గారు దివ్య నిఖిత గారు అనమాట. ఫస్ట్ హరీష్ గారికి చాయిస్ ఇస్తారు. హరీష్ గారు ఏంటంటే అంటే కంటిన్యూషన్ కాబట్టి ఇస్తారు. హరీష్ గారు దివ్య గారిని సెలెక్ట్ చేసుకుంటాడు. అబ్బా అనిపించింది నాకు. సో ఇద్దరి మధ్య అయితే గట్టి పోటీ అయితే ఉంటుంది అనుకున్నాను నేను. సో అక్కడ ఏంటంటే టాస్క్ స్టార్ట్ చేస్తారనమాట. ఆల్రెడీ ఏంటంటే ఒక క్లోజ్డ్ బబుల్ ఉంటుంది, అందులో green balls and pink balls ఉంటాయి అనమాట. So green balls pink balls ఒకరు సెలెక్ట్ చేసుకుంటారు. సైడ్ వాళ్ళకు ఒక పిల్లర్ లాగా ఒక బౌల్ ఉంటుంది అనమాట.
ఏమంటారు, ఒక పిల్లర్ లాగా బౌల్ ఉంటుంది అనమాట. అందులో వీళ్ళు ఏంటంటే వీళ్ళకి వచ్చిన కలరు అందులో ఫిల్ చేయాలి. ఎవరైతే ఫాస్ట్గా తొందరగా ఫిల్ చేస్తారో, ఫస్ట్ ఫిల్ చేస్తారో వాళ్ళు విన్నర్స్ అనమాట. ఎవరైతే లాస్ట్లో ఫిల్ చేస్తారో వాళ్ళు లూజర్స్ అనమాట. ఇక్కడ లాజిక్ ఏంటంటే ఒకవేళ గ్రీన్ ఒకవేళ హరీష్ది అయితే దివ్య గ్రీన్ తీస్తే తను అక్కడ వదిలేసి నెక్స్ట్ హరీష్కి వెళ్తుంది అనమాట ఛాన్స్, మళ్ళీ దివ్యాకి రాదనమాట. సేమ్ అలాగే వైస్ వర్సా అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఇది కూడా ప్యూర్ లక్ బేస్ అనమాట, ఎందుకంటే మనం పిక్ చేసుకునే బాల్ని బట్టి ఉంటుంది అనమాట. సో ఇంతటితోటి ఎపిసోడ్ అయితే క్లోజ్ చేస్తారు. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం దీని గురించి, ఈ గేమ్ గురించి మాట్లాడుకున్న సెన్స్లో మాట్లాడతారు. నాకేమనిపించింది అంటే ఆల్రెడీ షూటింగ్ అయిపోయింది, ఒకే రోజును 2 డేస్గా డివైడ్ చేసినట్టు అనిపించింది అన్నమాట. సో చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, ఎవరు గెలిచారు, దివ్య గెలిచిందా లేకపోతే హరీష్ గెలిచారా, లేకపోతే ఫైనల్గా లాస్ట్లో ఉన్న వాళ్ళు లక్ తోటి వాళ్ళు గెలిచారు అనేది మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.